నమస్కారం, welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మహారాష్ట్రలోని స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి కోర్టు నిర్దేశించిన షెడ్యూళ్లను పాటించకపోవడంతో రాష్ట్ర ఎన్నికల సంఘంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మేరకు రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి నాటికి మహారాష్ట్రలోని స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేసింది. ఈ ఏడాది అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి రాష్ట్రంలోని డిలిమిటేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని జస్టిస్ సూర్యకాంత్, జోయ్ మాల్యా బగ్చీలతో కూడిన ధర్మాసనం తెలిపింది. లాజిస్టిక్స్ సంబంధించి ఏ సమస్యలున్నా ఈ టైంలోపే తెలియజేయాలని సూచించింది. డెలిమిటేషన్ సాకుతో ఎన్నికలకు వాయిదా వేయడం సరికాదని తెలిపింది. స్థానిక సంస్థల ఎన్నికల కోసం గతంలో నిర్దేశించిన షెడ్యూల్ పాటించకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ విషయంలో ఇకపై గడువు పొడిగించబోమని తేల్చి చెప్పింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.